అమ్మా ఇంత ఘోరంగానే భయ్యా.
మినరల్ క్వశ్చన్స్ ఉంటాయి.
ఇట్లానే ఉంటాయి.
Hi friends, this is Pradeep Devasari. Welcome to our channel. Friends, thank you so much for your support and encouragement. లైక్ల రూపంలో మీ సపోర్ట్ అండ్ కమెంట్ల రూపంలో మీ ఎంకరేజ్మెంట్ ఎప్పుడు ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాను. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ చేసినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలపండి. ఏ చేప ఈత కొట్టలేదు?
సెల్ఫిషా? సెల్ఫిషా?
తెరచాప, తెరచాప, తెరచాప.
నువ్వు పెద్ద చేప, నువ్వు పెద్ద చేప, సరే చేప నువ్వు.
స్విమ్ చేయలేని ఫిష్. ఫిష్ అంటేనే స్విమ్ చేస్తుంది.
చేప అంటే అది రియల్గా చేప అంటున్నారా లేకపోతే దాంట్లో కూడా లాజిక్ ఏమైనా ఉన్నాయా?
ఈత కొట్టని చేప అంటే ఓ మన ఇంట్లో యూజ్ చేసే చేపలా? ఓ మన ఇంట్లో యూజ్ చేసే చేపలా?
నత్తనా? అట్లా ఉంటా ఫిష్లనే ఎట్లా నీళ్ళలోనే ఉంటాయి అని.
మ్యాట్
ప్లాస్టిక్ది కావచ్చు. Plastic fish.
నిజంగా ఫిష్.
ఫిష్ నిజం ఫిషేనా?
చేప అంటే ఇంట్లో యూజ్ చేసే చేపలా? ఇంట్లో యూజ్ చేసే చేప.
తెరచాప is also right కదా, అది కూడా ఈత కొట్టలేదు.
అది ఖచ్చితంగా అయితే ఫిష్. అంటే అది వాటర్ లేకుండా వాటర్ ఉంటుంది, వాటర్లో ఉంటుందా అది, కానీ స్విమ్ చేయదా? ఇదేంది లొల్లి, ఇదేంది లొల్లి?
Cat fish, cat fish.
వాళ్ళు కూర్చునే చేప స్విమ్ చేయదుగా, మనం కూర్చునేది. ఇంకా లాజికల్ అంటే ఇట్లానే ఉంటుంది, ఇంకా లాజికల్ అంటే ఇట్లానే ఉంటుంది.
అదే ఫిష్ ఉంటుంది, సెల్ ఫిష్లో కూడా ఫిష్ ఉంది, వాటర్లోనే ఉంటుందా?
జనరల్గా ఫిష్ అంటేనే వాటర్లో ఉంటుంది కదా, స్విమ్ చేస్తుంది కదా. జనరల్ క్వశ్చన్స్ మన దగ్గర ఉండదు.
లాజిక్ క్వశ్చన్స్, మినరల్ క్వశ్చన్స్ ఉంటాయి, మినరల్ క్వశ్చన్స్ ఉంటాయి.
వాటి పేర్లు అయితే తెలియదు ఇప్పుడున్న జనరేషన్ కాదు. తెలుగు పేర్లు అంటే కోరమీను ఇవన్నీ చెప్తాం కానీ
మన ఇంట్లో వేసుకునే చేపనా? మన ఇంట్లో వేసుకునే చేపనా? ఫిషేనా?
ఫిష్ అంటారు.
ఏ ఫిష్ స్విమ్ చేయాలి?
అదేదో ఉంటుంది భయ్య, నార్మల్గా ఉంటుంది. మా ఆఫీస్లో కూడా ఉన్నాయి కానీ అది తెలియదు, వాటి పేర్లేమో తెలియదు. ఊరికి సింక్ అయిపోయి ఉంటాయి అంతే.
క్లూ ఇవ్వండి. క్లూనా? ఎందుకు ఆన్సర్ చెప్పేద్దామనా? ఎందుకు ఆన్సర్ చెప్పేద్దామనా?
ఎండ్రకిచ్చానా? ఎండ్రకిచ్చానా?
ఎండ్రకిచ్చా స్విమ్ చేస్తుంది, సైడ్ నుంచి పోది.
చెప్పండి.
చనిపోయిన చేప.
పాస్ అయ్యా.
Dead fish.
వామ్మో కిరాక్ అసలు, కిరాక్ అసలు. నిజమే, అది కూడా ఫిషే కదా, చచ్చిపోయింది కాకపోతే.
చనిపోయిన ఫిష్ ఫ్రై.
ఏ నేను చెప్తా అనుకున్నాను చెప్పినావు. ఏ నేను చెప్తా అనుకున్నాను చెప్పినావు.
మీకు రోజు ఎస్టీపీలు అందుకే అయ్యేది.
పాస్. చనిపోయిన చేప.
అయ్యా అమ్మా, ఇంత ఘోరంగానే భయ్యా, ఇంత ఘోరంగానే భయ్యా.
చనిపోయిన చేప ఈత కొడుతుందా బ్రో? అది
చనిపోయిన ఫిష్ బయట తీసుకొచ్చా.
పాస్.
చనిపోయిన చేప.
ఇది మామూలు లాజికల్ కాదు, ఇది మామూలు లాజికల్ కాదు.
బాయ్. సో చూసారుగా ఫ్రెండ్స్, మేము ఎంతగానో కష్టపడి ఇష్టపడి తీసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe YOURSTV. Please subscribe to our TV.